నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క జై గురుదత్తారా శ్రీ జై గురుదత్త అక్క చాలా బ్యూటిఫుల్ గా ఉన్నారు ఈరోజు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎప్పుడు నువ్వు బ్యూటిఫుల్ గా ఉంటావు నేను ఎప్పుడు నీకు కాంప్లిమెంట్స్ ఇస్తాను కానీ యాక్చువల్లీ యు ఆర్ థ్యాంక్ యూ సేమ్ టు యూ కాదు కాశీలో కనుక్కున్న చీర కాశీలో నేను కొనుక్కోలేదు అత్తయ్య గారు తీసుకొచ్చారు నాకు నచ్చింది అనగానే ఇచ్చారు బాగుంటాయి కాశీలో బట్టలు అక్క ఒకరు సిద్ధ మంగళా స్తోత్రం చేసినటువంటి మెరాకల్ ని మనతో పాటు షేర్ చేసుకోవటానికి మీరు వాళ్ళ ఇంటికి చేసి వెళ్ళి చేసి సిద్ధమంగళ స్తోత్రాన్ని మంగళా స్తోత్రం నూట ఎనభై అవి అన్ని మెరాకల్స్ గురించి మాట్లాడుకుంటే వన్ నాట్ ఎయిట్ ఎపిసోడ్స్ అవుతాయి సహా అవును వన్ నాట్ ఎయిట్ ఖచ్చితంగా అందులో వాళ్ళు ఎన్నో ఇల్లు చెప్తారు కూడా అది మాట్లాడదాము అయితే సిద్ధమంగళ స్తోత్రము మెరాకల్స్ ని చేయటం అంటే కొంతమంది ఏ కామ్యాలు లేకుండా అసలు కేవలం దత్తుడి మీద ప్రేమతో చేసిన వాళ్ళకైతే చాలా ఇన్స్టెంట్ రిజల్ట్స్ రావటం అనేది జరిగింది యాక్చువల్ గా ఈశ్వరుడితో అలాగే ఉండాలి కదా బేరాలు కుదుర్చుకున్న నాకు విజయ నేను ఇచ్చేస్తా ఎవరైతే మనం చెప్పినట్టు తూచా తప్పకుండా పదకొండు రోజులు పదకొండు సార్లు చేశారు లక్షల్లోనే ఉన్నారు జరిగినటువంటివి బాబా అంటే అందరూ కన్వే చేసుకోరు కదా చాలా మంది అంటే ఇంకా ఇది ముందుకెళ్తే బాగుంటుంది అనేది తప్పకుండా ఇంకా తెలియని అందుకే ఇంకో యాభై నాలుగు ఇల్లు చేద్దాం అనుకుంటున్నాను ఈ సంవత్సరం దైవ కృప దత్త అంత అద్భుతం ఒకసారి కాల్ చేద్దాం అక్క తప్పకుండా కాలర్ సిద్ధంగా ఉన్నారు మాట్లాడదాం హలో హలో లావణ్య గారు నమస్తే అండి నేను పద్ మాట్లాడుతున్నాను నమస్తే మేడం నమస్తే అండి చాలా చాలా సంతోషం సిద్ధ స్తోత్రం మీ జీవితాల్లో మెరాకల్స్ ని చేస్తోంది అని వినటం జరిగింది ఒక్కసారి మాతో పంచుకుంటారా డెఫినెట్ గా మేడం చెప్పండి సిద్ధమంగళ స్తోత్రం అసలు ఇంతకు ముందు అసలు ఐడియానే లేదు లతా మేడం మాకు ఇంటర్డ్యూస్ చేసే వరకు మీ వీడియోస్ చూసేంత వరకు కూడా అసలు తెలియదు ఇలాంటి ఒక మ్యాజికల్ స్తోత్రం ఉంది లైఫ్ టర్న్ చేసే స్తోత్రం అసలు తెలియదు ఎప్పుడైతే మేము వీడియో చూసి ఎనిమిది ఇంట్లో చేస్తాము పారాయణం అనేసి మీ లో చూసాక వెంటనే నేను కాల్ చేశాను నేను ఊరికి అసలు మళ్ళీ మనకి కాల్ బ్యాక్ చేస్తారో లేదో జస్ట్ ఒక ట్రై చేద్దాము అనుకొని చేశాను కానీ మీరు మీ ఛానల్ నుంచి కాల్ వచ్చింది మేడం నేను చాలా షాక్ అయిపోయాను అయిపోయాను ఎన్నో ఇల్లు మీది మాది సెవెంటీ వన్ సూపర్ చెప్పండి అయితే ఎప్పుడు మెరాకల్ వచ్చింది లో మే సెవెన్త్ అలా అయింది అసలు ఎంత మిరాకులు మేడం నెక్స్ట్ డే మార్నింగ్ లైఫ్ ఒక ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాను నెక్స్ట్ డే నా లైఫ్ టర్న్ అయింది

దాని తర్వాత ప్రతి ఒక్కరికి నా ఫ్రెండ్స్ గాని నా పిల్లలతో గానీ మా మమ్మీ వాళ్ళతో గానీ అందరితోటి నేను పారాయణం చేపిస్తానే ఉన్నాను వెరీ గుడ్ అంటే గ్రాటిట్యూడ్ ని మీరు చూపిస్తూనే ఉన్నారనమాట ఒక్కొక్కరికి ఎలా మిరకులు అంటే మా పిల్లలు చదువుకునే స్కూల్ ప్రిన్సిపల్ మేడం కూడా తను కూడా బాబా భక్తురాలు అనమాట ఓకే న్యూ కొత్తగా ప్రిన్సిపల్ పోస్ట్ తీసుకున్నట్టున్నారు కొంచెం ఆమె కొంచెం స్ట్రగుల్ అయినట్టుగా అనిపించింది కొంచెం మీరు ఒక ట్రై చేయండి మేడం మీరు బాబా భక్తులు అన్నారు కదా ఒక్కసారి ట్రై చేయండి అన్నాను మేడం మీటికెళ్ళేసరికి ఆమె టేబుల్ పైన సిద్ధమంగళ స్తోత్రం ప్రింట్అట్ తీసుకొని పెట్టేసుకున్నారు షాక్ గా చెప్పారు నా మైండ్ ఎంత మిరాక్ అయిపోయింది అంటే నేను నమ్మలేకపోతున్నాను మా బాబు ఇలా ఎగ్జామ్ కి వెళ్ళాడు వాడికి ఎగ్జామ్ రావట్లేదు అనేసి అంటే మా బాబు వెంటనే కాల్ చేసి ఈ స్తోత్రం మామూలుగా చూసినా పర్లేదు నాన్న చూడు అని చెప్పేసి అంటే వాడికి వచ్చిన ఆన్సర్సే క్వశ్చన్ పేపర్లు వచ్చాయంట మేడం అని మేడం నాకు చెప్పడం అసలు నమ్మరు మేడం అసలు తన టేబుల్ పైన సిద్ధమంగ స్తోత్రం పారాయణం ఐ మీన్ అది చాట్ లాగా పెట్టుకోవడం పెద్దగా అది నాకు చాలా బాగా అనిపించింది దాని తర్వాత మా కో సిస్టర్స్ కానీ మా రిలేటివ్స్ కానీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు లెవెన్ డేస్ మేడం ఆ లతమ్మ ఇలా అయితే చెప్పారో లెవెన్ డేస్ పారాయణ చేసుకోండి మీరు నమ్మరు మేడం లెవెన్ డేస్ అంటున్నారు కానీ సొల్యూషన్ వచ్చేస్తుంది మీ నమ్మకం అండి దత్తుడి మీద పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో మీరు చెప్తూ ఉన్నారు చెప్పింది ఎంత ఎంత అద్భుతంగా చెప్తున్నారు అంటే అవతల వాళ్ళ మనసులని ఖచ్చితంగా మనసుల్ని తాకుతోంది మీ మాట అది నాకు ఖచ్చితంగా అర్థమవుతోంది అసలు ఎంతమందికో అసలు ఇప్పుడు ఇంకా మేము కొత్తగా ఏమంటున్నా ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరం పిల్లల కోసము ఇంట్లో ఫైనాన్షియల్ అందరూ అందరు ఇంట్లో ఫస్ట్ మా ఫ్రెండ్స్ నుంచే స్టార్ట్ చేద్దాము ఇంట్లో లెవెన్ టైమ్స్ పారాయణం చేస్తున్నాము ఒక టర్స్ డే ఒక ఇంట్లో ఒక టర్స్ ఒక ఇంట్లో మాకు మేమే వెరీ గుడ్ వెరీ గుడ్ మంచి ఐడియా రైట్ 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 బ్యూటిఫుల్ అండి చాలా చాలా ఇలాంటి సంకల్పం ఎప్పుడు నుంచి వచ్చింది ఇవాళ నుంచేనా లావణ్య ఎప్పుడు వచ్చింది సంకల్పం అని అడుగుతున్నారు లతగా రీసెంట్ గా ఒక టెన్ డేస్ బ్యాక్ గంగపూర్ వెళ్ళొచ్చానమ్మా నేను అక్కడ కూడా వెళ్ళిన చదువుకున్నాను ఎందుకో సడన్ గా అనిపించింది నాకు పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కొంచెం చదువులో టెన్షన్ మరుగుతున్నారు పిల్లలు పేరెంట్స్ కూడా ఇప్పుడు రీసెంట్ గా దత్తుడు దయ వల్ల మా ఫ్రెండ్స్ కూడా ఇల్లు కట్టుకున్నారు వాళ్ళకి కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది సరే చేద్దాము ఏముంది దత్తుడు ఏదో ఒక విధంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం వాళ్ళకి తీరి చాలా చాలా సంతోషం లావణ్య అయితే గురు సేవని చేయటమే శిష్యుల యొక్క ధర్మం ఇప్పుడు నేను దాన్ని వచ్చి మీ ఇంటికి వచ్చేసాను మీకు మంచి జరిగింది నలుగురికి పంచుతున్నావు అలాగా ఒక సంకల్పం పెట్టుకొని ఒక తొమ్మిది వారాలు గాని పన్నెండు వారాలు గాని ఒక తొమ్మిది ఇళ్లలో పన్నెండు ఇళ్లలో వెళ్ళి చేసుకోండి మీ ఫ్రెండ్స్ ఎవరు ఉంటారో మీ బంధువులు ఎవరు ఉంటారో మీ బంధువులు ఇళ్లలో ఒక తొమ్మిది వారాలు అలా చేసుకోండి బాగుంటుంది ఒక్కొక్క వారం ఒక్కొక్కరి ఇంట్లో దాన్ని కంటిన్యూ చేస్తే చాలా బాగుంటుంది అమ్మ మీరు మాకు గురువుగా వచ్చారు మీ దారి నడుస్తాం మీకు మీరు మీరు అసలు అసలు టర్నింగ్ లైఫ్ అదేం లేదమ్మా దత్తుడు ఎవరో ఒకరిని పంపిస్తారు అందులో నేను ఒక వారధి అలాగా పద్మిని నాకు ఒక వారధి మిమ్మల్ని అందరినీ కనెక్ట్ అవ్వటానికి దత్తుడి సంకల్పం ఇదంతా ఈ రోజు ఏంటో ప్రత్యేకమైన విశేషం ఉందా నీకు జన్మదిన శుభాకాంక్షలు ఆ దత్తుడు అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి ఎల్లవేళలా ఆ గురుసేవ చేసే దిశలో నిన్ను నడిపించాలి ఆ నీ మూలా అంటే ఇంకా అంటే తద్వారా కొంతమందిని సమిదల్లాగా చేసుకుంటూ ఉంటారు స్వామి అలా ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని మీ బంధువుల్లో మీ స్నేహితుల్లో మరింతగా ముందుకు తీసుకెళ్తూ ఉంటే ఆ దత్త కృప ఇంకా ఇంకా ఉంటూ ఉంటుంది నీ కుటుంబం మీద పద్మినికి ఇస్తున్నాను మా ఫ్రెండ్స్ అందరికి కూడా ప్రింట్అట్ చేసిచ్చా చాలా సంతోషం నేను కూడా నీకు ప్రింట్అవుట్లు అన్ని అందజేస్తాను అద్భుతం లవణ్య గారు చాలా చాలా సంతోషం మీతో మాట్లాడి చాలా ఆనందంగా అనిపించింది వన్స్ అగైన్ మనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది గాడ్ ప్లస్ యు విత్ ఆల్ హ్యాపీనెస్ థాంక్ యూ సో మచ్ మీరు చేస్తున్నటువంటి సర్వీస్ నాకు చాలా ఆనందాన్ని అనిపి ఇచ్చింది ఖచ్చితంగా ఇంకొక పది మందిని ఇది ఇన్స్పైర్ చేస్తుంది డెఫినెట్ రైట్ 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 అండి థ్యాంక్ సో మచ్ లవణ్య గారు నమస్తే నమస్తే సో బ్యూటిఫుల్ అసలు ఎంత బ్యూటిఫుల్ గా అంటే వదలకుండా ఇప్పుడు చాలా మంది ఒక చిన్న దీంతో బాధపడుతూ ఉంటారు అది మానసిక దౌర్బల్యం అని అనుకోవచ్చు మనకి జరిగింది ఇంకొక పది మందికి చెప్దాము అన్న అన్నది కూడా రాదు ఒకవేళ థాట్ వచ్చిన ఎందుకులే ఎందుకుంటే దేవుడి విషయంలో అలా అనుకుంటే తెలియజేయాలి మనలాగా ఎవరైనా సఫర్ అవుతుంటే అలా ఎవరు సఫర్ అవ్వకూడదు అనుకున్నప్పుడే ఆయనకి ఆయన మెచ్చుతాడు మనం బాగుండాలి అందరూ బాగుండాలని అనుకోవాలి పద్మిని అయితే అందరు కూడా నిస్వార్థంగా నిస్వార్థంగా వాళ్ళు బాగుండాలని మనస్ఫూర్తిగా ఎప్పుడైతే స్తోత్రం ఇస్తారో వాళ్ళు ఏ కల్మషం లేకుండా ఇస్తారో తప్పకుండా ఇసుకుంటూ వెళ్తే చాలా బాగుంటుందని కోరుకుంటారు ఖచ్చితంగా ఖచ్చితంగా అలా అవ్వాలి దత్తుడు అలా మనల్ని అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సో వెరీ మచ్ అక్క నమస్తే అక్క జై గురుదత్త శ్రీ గురుదత్త